జీవాధిపతి అయిన యేసుక్రీస్తు వారి నామంలో ప్రియులైన మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి మరొకసారి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? క్రమంగా దేవుని యొక్క మాటలు మీరు ఆలకిస్తున్నారని విశ్వసిస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథాన్ని మనం క్రమంగా ధ్యానిస్తున్నప్పుడు అదెంతో మధురమైన అనుభవంగా ఉంటుంది. ఆదికాండం 4వ అధ్యాయాన్ని మనం ధ్యానిస్తూ 17వ వచనం వరకు గడిచిన భాగంలో మనం పూర్తి చేశాం. ఈ దినాన్న మరికొన్ని విషయాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆదికాండం 4వ అధ్యాయం 18వ వచనం. హనోకుకు ఈరాదు పుట్టెను, ఈరాదు మహూయాయేలును కనెను, మహూయాయేలు మతూషాయేలును కనెను, మతూషాయేలు లెమేకును కనెను. ఇది బైబిల్లో ఉన్నటువంటి మొట్టమొదటి వంశావళి. ఈ విధంగా అనేకమైనటువంటి వంశావళులు ఇది మొదలుకొని మనం చూస్తాం. 5వ అధ్యాయంలోకి వెళ్ళినప్పుడు అక్కడ మరొక వంశావళి కనపడుతుంది. అయితే ఆసక్తి కలిగించేటువంటి విషయం, కొంతమంది ఈ పాయింట్ని బట్టి కూడా ఆత్మీయ అర్థం చెప్పే ప్రయత్నం చేస్తారు. ఇక్కడ రాయబడిన ఈ వంశావళి భక్తిహీనుల వంశావళి. దేవునితో సంబంధం కలిగి ఉండటాన్ని గొప్పగా ఎంచని వ్యక్తుల వంశావళి. దుష్టమైన జీవితాన్ని ప్రేమించి జీవించే వారి వంశావళి. ఇది కయీను వంశావళి. ఆదాము నుండి కయీను, కయీను నుండి హానోకు, హానోకు నుండి లెమేకు వరకు ఈ వంశావళి ఇవ్వబడింది. మొత్తం ఇక్కడ మనం 7 వ్యక్తులను చూడొచ్చు. అయితే ఆదికాండం 4వ అధ్యాయాన్ని 5వ అధ్యాయాన్ని పక్క పక్కన పెట్టి చదివినటువంటి వ్యక్తులు కొన్ని వ్యత్యాసాలు, కొన్ని పోలికలు గమనించగలుగుతారు. ఇప్పుడు ఈ యొక్క వంశావళిలో భక్తిహీనుల పేర్లే రాయబడ్డాయి. 5వ అధ్యాయంలోకి వచ్చినప్పుడు ఆ వంశావళి భక్తుల వంశావళి, నీతిమంతుల వంశావళి, దేవునితో సంబంధం కలిగినటువంటి వ్యక్తుల వంశావళి ఆ 5వ అధ్యాయంలో మనం చూస్తాం. అయితే ఈ యొక్క 4వ అధ్యాయంలో భక్తిహీనుల వంశావళి గురించి రాసి 5వ అధ్యాయంలో భక్తిపరుల వంశావళి గురించి రాయటాన్ని బట్టి కొంతమంది ఇలా ఆలోచిస్తారు. వారి ఆలోచన ఏంటంటే, మొదట భౌతికమైనది, తర్వాత ఆత్మీయమైనది ఏర్పడినట్టుగా వారి యొక్క భావన. అయితే ఇక్కడ భక్తిహీనుల వంశావళి రాయబడ్డప్పుడు కేవలము పేర్లే రాయబడ్డాయి.
ఒక్క వచనంలోనే ఒక 5-6 పేర్లు చెప్పబడ్డాయి. ఇంకా అంతకు మించి వారి గురించి ఒక్క మాట అయినా కానీ బైబిల్లో ఇంకెక్కడా కూడా వివరణ మనము చూడలేం. దేవుడు ఎందుకో ఆ విషయాలు తెలియపరచటానికి సమయాన్ని కేటాయించలేదు. అయితే 5వ అధ్యాయాన్ని మనం గమనిస్తే 5వ అధ్యాయంలో కనీసం ఒక వ్యక్తి గురించి చెప్పడానికి 2-3 వచనాలైనా కేటాయించారు. అక్కడ కూడా నీతిమంతుల, భక్తిపరుల వంశావళి గురించి వివరిస్తూ కొన్ని విషయాలు వారి గురించి చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. అయితే ఈ రెండు అధ్యాయాలను పరిశీలిస్తూ ఉండగా మనకు కనబడే మరొక పోలిక ఏంటంటే పేర్లు ఒకే రకంగా ఉన్నట్టు అనిపిస్తాయి. ఉదాహరణకి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి రెండు పేర్లు ఖచ్చితంగా సేమ్ అవే పేర్లతోటి 5వ అధ్యాయంలో మరలా కనబడతాయి. ముఖ్యంగా కయీను తన కుమారునికి పేరు పెట్టినప్పుడు హనోకు అని పేరు పెట్టాడు. హనోకు అంటే ప్రతిష్ఠితుడు, సమర్పణ అనేటువంటి భావం. మరి ఎవరికి ప్రతిష్ఠితుడో, ఎవరికి సమర్పించాడో, ఏ ఉద్దేశంతో ఆయన ఆ పేరు పెట్టాడో తెలియదు. కానీ ఈ హానోకు యొక్క జీవితం గురించి మనకు ఒక్క మాట కూడా చెప్పబడలేదు. కానీ పేజీ తిప్పితే 5వ అధ్యాయంలో మనం గమనిస్తే 5వ అధ్యాయంలో ఒక హానోకు కనబడుతున్నాడు. ఆ హానోకు దేవునితో నడిచినటువంటి హానోకు. భూమి మీద మరణం చూడకుండా సమాధుల తోటలాగా ఉంటుంది 5వ అధ్యాయం. ఆ సమాధుల తోటలో ఈయనకు సమాధి లేదు అని చెప్పేటట్టుగా తన యొక్క జీవితాన్ని జీవించినటువంటి వ్యక్తి ఈ హానోకు. పేర్లు ఒకటే, కానీ జీవితాలు వేరు. రెండవ వ్యక్తి, రెండవ పేరు లెమేకు. లెమేక్ అనేటువంటి పేరు 4వ అధ్యాయంలో మనకు కనబడుతుంది. ఈయన ఒక చెడ్డ వ్యక్తిగా ఉన్నట్టు ఆయన జీవించిన జీవిత విధానం, ఆయన మాట్లాడిన కొన్ని మాటలు, ఆయన చేసిన కొన్ని పనుల ద్వారా స్పష్టమవుతుంది. అయితే 5వ అధ్యాయంలో మరొక లెమేకు కనబడతాడు. ఆయన భక్తి కలిగినటువంటి జీవిత విధానాన్ని కలిగిన వాడు అని చెప్పొచ్చు. అంత మాత్రమే కాకుండా ఇక్కడ వీళ్ళు పెట్టుకున్నటువంటి పేర్లు ఎలా ఉంటాయంటే ఆదికాండం 5వ అధ్యాయంలో కనబడేటువంటి పేర్లకు దగ్గరగా అనిపిస్తాయి. బాగా అర్థం చేసుకోండి. హానోకు, లెమెకు అనేటువంటి పేర్లు వీళ్ళకి ఉన్నాయి, భక్తిహీనులకు ఆ పేర్లు ఉన్నాయి, భక్తి పరులకు కూడా ఆ పేర్లు ఉన్నాయి.
రెండు, ఇవి కాక ఈ కయీను వంశానికి సంబంధించినటువంటి వారు పెట్టుకున్న ఇతర పేర్లు కూడా షేతు వంశానికి సంబంధించినటువంటి వారు పెట్టుకున్నటువంటి పేర్లతో దగ్గర పోలికలు కలిగినటువంటివిగా ఉన్నాయి. హానోకుకు ఈరాదు పుట్టెను అనే మాట ఉంది ఇక్కడ. ఈరాదు షేతు వంశావళిలో ఎరదు. ఈ ఈరాదు అనేటువంటి వ్యక్తి మహూయాయేలును కన్నాడు అని రాయబడింది. మహూయాయేలు, అక్కడేమో షేతు వంశావళిలో మహలేలు. ఈ మహూయాయేలు అనేటువంటి వ్యక్తి మతూషాయేలును కన్నాడు. అక్కడేమో మెతూషుల. చూడండి ఎంత దగ్గరగా ఈ పేర్లు అనిపిస్తున్నాయో. 1-2 అక్షరాల తేడాలతోటి ఆ పేర్లు ఉన్నాయి, వాటి భావాలు కూడా దగ్గరగానే ఉన్నాయి. అయితే మనం గమనించాల్సిన ఒక విషయము, నేర్చుకోవాల్సిన ఒక చక్కని పాఠం ఇక్కడ ఉంది. పేరుకి మనం ఎంతో ప్రాముఖ్యత ఇస్తాం. వెతికి వెతికి పేరు పెట్టుకుంటాం. మంచి పేరు కావాలి, మంచి పేరు కావాలని మనం పేరు పెట్టుకుంటూ ఉంటాం. ఒక వ్యక్తిని మనం పిలవడానికి మంచి పేరు కావాలి, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. బైబిల్లో రాహేలు తన కుమారుణ్ణి ప్రసవిస్తూ మరణించిన సమయంలో బెనోని అని పేరు పెట్టి చనిపోయింది ఆవిడ. బెనోని అంటే నా దుఃఖపుత్రుడు, దుఃఖపుత్రుడు అనేటువంటి భావం. ఆ పేరుతో ఆ వ్యక్తి జీవించడం బాగుండదని వాళ్ళ నాన్న యాకోబు గారు ఆ పేరు మార్చేశాడు. ఎలా మార్చాడంటే బెన్యామీను అని మార్చాడు. అంటే ఇతను నా కుడి చేతి పుత్రుడు, నాకు ఘనత తెచ్చే కుమారుడు అనే భావం వచ్చేటట్లుగా ఆ పేరు మార్చాడు. సో కొన్ని పేర్లతో పిలువబడటం అంత మంచిగా అనిపించకపోవచ్చు. అందుకే కొంతమందికి మీ తల్లిదండ్రుల ద్వారా మీకు పెట్టబడిన పేర్లు నచ్చకపోవచ్చు. ఎందుకు నాకు ఈ పేరు పెట్టారు అని కొన్నిసార్లు కొంతమంది వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా వారి పేరుని వారే మార్చుకుంటారు. అయితే మనకు ఒక పేరు, మంచి పేరు కావాలి. కానీ నేనేమంటానంటే ఒక వ్యక్తిని పిలవటానికి, పిలిపించుకోవటానికి ఒక పేరు కలిగి ఉండటం, మంచి పేరు కలిగి ఉండటం ఎంత ముఖ్యమో, మనం చనిపోయే రోజున ఏ పేరు సంపాదించుకుంటాం అనేది చాలా ముఖ్యం. అది నిజమైనటువంటి పేరు. తల్లిదండ్రుల చేత పెట్టబడిన పేరు ఒకటైతే, మన జీవిత ప్రయాణంలో మనం జీవించిన జీవిత విధానం ద్వారా సంపాదించుకున్న పేరు మరొకటి. సో ఇప్పుడు ముఖ్యమైనది ఏంటి? తల్లిదండ్రుల ద్వారా పెట్టబడిన పేరా, మన జీవిత ప్రయాణంలో మన జీవితాన్ని ఈ విధంగా జీవించడం ద్వారా సంపాదించుకున్న పేరా?
మనము మన ప్రవర్తన ద్వారా ఏ విధమైన పేరు సంపాదించుకుంటామో అదే చాలా ముఖ్యం. మంచి పేరు సంపాదించుకోగలగాలి అంటే మంచి జీవితాన్ని జీవించాలి. ఈ వచనాలు చదువుతుంటే మనకు ఒక విషయం బోధపడుతుంది. అదేంటంటే, భక్తిహీనులు కూడా భక్తి పరులకుండే పేర్లు పెట్టుకుంటారు, వైస్ వెర్సా కూడా. అంటే ఏంటి? భక్తి పరులు కూడా భక్తిహీనులకు ఉండే పేర్లు పెట్టుకుంటారు. ఇప్పుడు హానోకు అనేటువంటి పేరు లేదా లెమేకు అనేటువంటి పేరు, ఈ రెండు పేర్లు చూడండి. ఈ రెండు పేర్లు 4వ అధ్యాయంలో మొదట కనబడ్డాయి, 5వ అధ్యాయంలో తర్వాత కనబడ్డాయి. అయితే 4వ అధ్యాయంలో కనబడినటువంటి వ్యక్తుల ప్రకారంగా చూస్తే వీరు భక్తిహీనులు. లెమెకు స్పష్టంగా తన జీవితాన్ని మన ముందు పెట్టేశాడు, తను దేవునికి ఇష్టమైనటువంటి జీవితాన్ని జీవించలేదని. హానోకు ఏం చేశాడనేది హానోకు గురించి రాయకపోయినా వాళ్ళ నాన్నగారి విధానాన్ని బట్టి ఆయన కూడా అదే దారిలో వెళ్ళుంటాడని మనం అనుకోవచ్చు. ఖచ్చితంగా చెప్పలేకపోయినా ఆ విధంగా భావించడానికి అవకాశం ఉంది. కానీ తర్వాత మనం 5వ అధ్యాయంలో గమనిస్తే ఇదే విధమైనటువంటి పేర్లు అక్కడ మనం చూస్తున్నాం. అయితే అక్కడ భక్తి కలిగిన వారు ఆ పేర్లు కలిగి ఉన్నారు. సో పేరుతో సంబంధం లేకుండా వారి జీవితం అనేది ఉంది. ఇప్పుడు రెండు విషయాలు మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. భక్తి పరుల పేర్లు కలిగి ఉండి భక్తిహీనమైన జీవితాన్ని జీవిస్తే ఏముంది దానివల్ల ఉపయోగం? ఆ పేరు పెట్టుకొని మనం ఏమి సాధించినట్టు? భక్తిపరుల పేర్లు పెట్టుకోవడం ఎంత ముఖ్యమో భక్తి కలిగిన జీవితాన్ని జీవించటం అంతే ముఖ్యం. మన జీవితమే దేవుడు చూస్తున్నాడు, మనుషులు చూస్తున్నారు. ఆ పేరుకు తగ్గట్టుగా జీవించడం అనేది చాలా చాలా ముఖ్యమైనటువంటి విషయం. రెండో ఆలోచన కూడా ఇక్కడ గమనించండి. అదేంటంటే, ఒకవేళ మనలో కొంతమందికి పెట్టబడిన పేర్లు మంచివి కాదేమో, ఒకవేళ భక్తిహీనులకుండే పేర్లేమో అవి. ఆ పేరుతో ఉన్నవాళ్ళు భక్తిహీనమైన జీవితాన్ని నీకు ముందు జీవించి ఉండొచ్చేమో, వాళ్ళ పేర్లే మీకు పెట్టారేమో. కొన్నిసార్లు తాతల పేర్లు, తండ్రుల పేర్లు పెట్టుకుంటాం మనం. ఎవరికైతే ఆ పేర్లు ఇంతకు ముందు ఉన్నాయో వారు మీరు ఇప్పుడు నడుస్తున్నటువంటి భక్తిగల మార్గంలో నడిచిన వారు కాకపోవచ్చు. అందుచేత భక్తిహీనుడైన పలాని వ్యక్తి పేరు నాకు పెట్టారు అని మనం బాధపడాల్సిన అవసరం లేదు. కానీ నీకు ఏ పేరు పెట్టబడినా భక్తి కలిగినటువంటి జీవితాన్ని జీవించటం ద్వారా మనం ఇతరులకు ఒక మాదిరిని చూపించగలుగుతాం.
పేరు కంటే ముఖ్యమైనది భక్తిగల జీవితం, దేవునితో సంబంధం కలిగినటువంటి జీవితం. ఈ ఏడుగురు కూడా ఆదాము తర్వాత కయీను, హనోకు, ఎరెదు, మహూయాయేలు, మతుషాయేలు, లెమెకు అనేటువంటి ఈ ఏడుగురు కూడా దేవునికి అయిష్టమైన జీవితాన్ని జీవించారు. భక్తులకుండే పేర్లు కలిగి ఉన్నారు, కానీ భక్తి కలిగినటువంటి జీవితాన్ని వారు కొనసాగించలేదు. ఈరోజు ఈ మాటలు వింటున్న మనలో మనకున్న పేర్లేంటో, మన జీవితం ఎలా ఉందో, ఈ విషయం మీకు అందరికీ అర్థమైతే చాలా సంతోషం. తల్లిదండ్రులు మనకు పెట్టిన పేర్లు కంటే మన జీవిత ప్రయాణంలో మనము జీవించే విధానంలో మనుషుల మధ్య దేవుని ఎదుట ఏ పేరు సంపాదించుకుంటామో అది చాలా చాలా ముఖ్యం. ఆ పేరు ఘనతను తీసుకొస్తుంది. ఆ పేరు మంచి జీవితం ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. అయితే వీరు ఈ భక్తిహీనమైనటువంటి జీవితాన్ని జీవించారు అంటానికి మరొక రుజువు ఏంటంటే, లెమెకు గురించి ఇక్కడ కొంత దేవుడు మనకు చెప్పే ప్రయత్నం చేశాడు. 19వ వచనం చూడండి. లెమెకు ఇద్దరు స్త్రీలను పెండ్లి చేసుకొనెను, వారిలో ఒక దాని పేరు ఆదా, రెండవ దాని పేరు సిల్లా. బహుభార్యాత్వం అనేది ప్రారంభమైంది కూడా ఈ భక్తిహీనుల సమాజంలోనే. ఇంతకుముందు ఒక వ్యక్తి ఇద్దరు భార్యలను పెండ్లి చేసుకున్నట్టుగా రాయబడలేదు. ఈయన ఇద్దరు భార్యలను పెండ్లి చేసుకున్నాడు. వాళ్ళలో ఒక ఆమె పేరు ఆదా, ఇంకొక ఆమె పేరు సిల్లా. మరి వీళ్ళు అక్కా చెల్లెల్లా అనేది తెలియదు. కానీ దేవుడు నియమించిన వివాహ క్రమానికి వ్యతిరేకంగానే ఈయన ప్రవర్తించినటువంటి ప్రవర్తన ఉందని చెప్పాలి. ఆ తర్వాత వీరికి కలిగిన కుమారుల గురించి, కుమార్తె గురించి వివరాలు ఉన్నాయి. ఆదా యాబాలును కనెను, అతడు పశువుల గలవాడై గుడారములో నివసించు వారికి మూల పురుషుడు. ఈయన ద్వారా వ్యవసాయము, ఆర్థిక సంబంధమైనటువంటి అభివృద్ధి కలిగిందని చెప్పవచ్చు. అతని సహోదరుని పేరు యూబాలు. ఇతడు సితారాను సానికను వాడుక చేయ వారందరికీ మూలపురుషుడు. సితారా వాయించే వారికి, పిల్లని గ్రోవి వాయించే వారికి మూలపురుషుడిగా ఉన్నాడు. మ్యూజిక్ అనేది డెవలప్ అయింది ఆదాకు కలిగినటువంటి కుమారులు. ఆదాకున్న గొప్పతనం చూడండి, దేవుడు వీళ్ళకి చక్కని కుమారులను ఇచ్చాడు. ఆ కుమారులకు దేవుడు చక్కని టాలెంట్స్ ఇచ్చాడు. కానీ భక్తిపరులైతే కాదు వాళ్ళు, దేవునితో సంబంధం కలిగిన వారైతే కాదు.
ఏది ముఖ్యమైనది మన జీవితంలో? మన జీవితంలో చాలా ముఖ్యమైనది ఏంటో ఆలోచన చేయండి. లోకాన్నంతా సంపాదించుకొని యేసయ్యతో సంబంధం లేకపోతే, పరలోక రాజ్యంలో చోటు లేకపోతే ఏమి లాభం? ఈ లోకంలో పేరు పొందినటువంటి గాయకుడు కావచ్చు, మనుషులందరి చేత గౌరవించబడే వాయిద్యకారుడు కావచ్చు, ఎన్నో అచీవ్మెంట్స్ మనం మన యొక్క జీవితంలో చేసి ఉండొచ్చు. ఎండ్ ఆఫ్ the day ముఖ్యమైనది ఏంటంటే నాకు దేవునితో సంబంధం ఉందా లేదా. ఈ మాటలు వింటున్న తల్లిదండ్రులకి ఒక విషయాన్ని నేను ఇక్కడ జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. మన పిల్లలు వారి యొక్క జీవితంలో ఏదో సాధించాలని మనం కోరుకుంటాం. తల్లిదండ్రులుగా అలా కోరుకోవడంలో తప్పులేదు. లోకం చేత ఘనంగా ఎంచబడాలని కోరుకుంటాం. అలా కోరుకునే కోరికలో కూడా తప్పులేదు. కానీ దానికి మించింది ఏంటంటే దేవుని దృష్టిలో ప్రియముగా, దేవుని దృష్టికి ఘనముగా మన పిల్లలు ఎంచబడటం గొప్ప విషయం. అది గొప్ప ధన్యత, గొప్ప ఆధిక్యత. దాన్నే గురిగా మన ఎదుట పెట్టుకొని మన కుటుంబాలను మనం నడిపించుకునే ప్రయత్నం చేయాలి. ఇంకా సిల్లా గురించి రాయబడింది 22వ వచనం. మరియు సిల్లా తుబల్కాయమును కనెను, అతడు పదును గల రాగి పనిముట్లనన్నిటినీ ఇనప పనిముట్లన్నిటినీ చేయవాడు. రాగి, ఇనుము అనేటువంటి వాటితోటి ఈయన పనిచేశాడు. కొన్ని ఆయుధాలు కూడా సిద్ధపరిచి ఉండొచ్చు. వీళ్ళకి ఒక సహోదరి కూడా ఉంది. తుబల్కాయను సహోదరి పేరు నయూమా అని రాయబడి. నలుగురు పిల్లలు వీరికి కలిగారు. యాబాలు, యూబాలు, తుబల్కాయను, నయుమ. ఒక అమ్మాయి, ముగ్గురు అబ్బాయిలు. ఈ ముగ్గురు మూడు రకరకాల పనుల్లో చక్కగా కొనసాగారు. కానీ భక్తి కలిగినటువంటి జీవితాన్ని అయితే వారు కలిగిలేరు. ఇక లెమెక్ విషయం మనం ఆలోచన చేస్తే తనొక చెడ్డ పని చేసి దాని విషయంలో గర్వంగా చెప్పుకునే మనిషిగా మారిపోయాడు. 4వ అధ్యాయం 23వ వచనం. లెమెకు తన భార్యలతో, ఓ ఆదా, ఓ సిల్లా, నా పలుకు వినుడి. లెమెకు భార్యలారా, నా మాట ఆలకించుడి. నన్ను గాయపరిచినందుకై ఒక మనుషుని చంపితిని, నన్ను దెబ్బ కొట్టినందుకై ఒక పడుచువాణ్ణి చంపితిని. వింటున్నారా? నన్ను గాయపరిచినందుకై నేను ఒక వ్యక్తిని చంపేశాను.
భక్తిహీనుని వ్యవహారం ఇంతకు మించి వేరుగా ఇంకేమి ఉండదు. భక్తిహీనుడు ఇంతకు మించి ఎక్కువగా ఆలోచించలేడు. కానీ క్రైస్తవుడు ప్రవర్తించాల్సిన ప్రవర్తన ఈ విధమైంది కాదు. యేసయ్య చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకుంటే కంటికి కన్ను పంటికి పన్ను అనే మాట మీరు విన్నారు కదా, ధర్మశాస్త్రంలో ఉన్న విషయాలు అవి. అయితే నేను మీతో చెప్పున్నదేమనగా అని యేసయ్య మనకు చెప్పిన మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటే మనం ఇతరులను క్షమించే వారంగా ఉండాలి. వారు మనలను గాయపరిచినప్పటికీ పగ ప్రతీకారాలతో రగిలిపోయే వారంగా మనం కాక దాన్ని దేవుని చేతికి అప్పగించే వారమై ఉండాలి. దేవుడు చూసుకుంటాడు. పైగా కయీను కోసం ఏడంతలు ప్రతిదండన వస్తే, అంటే కయీను చంపిన వాడికి ఏడంతలు ప్రతిదండన వస్తే నన్ను చంపితే 77 అంతలు వస్తుంది అని 24వ వచనంలో ఆయన చెప్పుకున్నాడు. తాను చేసినటువంటి ఒక చెడ్డ పని గురించి గర్వంగా తన భార్యలతో చెప్పుకునేటువంటి మనస్తత్వం కలిగిన వాడుగా ఈ లెమెకు ఉన్నాడు. ఇంతటితోటి ఈ భక్తిహీనమైనటువంటి జనముగా ఉన్న కయీను వంశావళి యొక్క ప్రస్తావన ముగిసింది. ఇంకెక్కడ వీళ్ళ గురించి మరలా రాయబడలేదు. ఇదిను మనం విన్న వాటిలో ఆలోచన చేసుకుంటే పేరు కంటే జీవితం ముఖ్యమైంది. ఈ లోకంలో మనం సాధించే గొప్ప గొప్ప విషయాల కంటే దేవునితో సహవాసం ముఖ్యమైంది. భక్తిహీనమైనటువంటి తరహాలో మన జీవితాలను కొనసాగిస్తూ పగా ప్రతీకారాలతో రగిలిపోక దైవికమైన ఉద్దేశాలు కలిగి మనం జీవించే వారమై ఉండాలి. లెమెకుకు కయీను పాఠమంతా గుర్తుంది. కయీనుకు దేవుడు ఏం చేశాడో అన్నీ గుర్తున్నాయి. అయితే లెమెకు దేవునికి అప్పగించుకునేవాడుగా, లేకపోతే హత్య చేయటానికి వెనకాడేవాడుగా లెమెకు తన జీవితంలో జాగ్రత్త పడలేకపోయాడు. లెమెకును వివాహం చేసుకోవటానికి అంగీకరించిన ఈ ఆదా సిల్లాలు కూడా ఒక రకంగా చెప్పాలంటే హెర్బర్ట్ లాకియర్ అనేటువంటి ఓ రచయిత వారి గురించి వ్యాఖ్యానిస్తూ ఈ మాట అంటాడు, స్త్రీలుగా వారికి ఉన్నటువంటి గౌరవాన్ని వారే దిగజార్చుకున్నారు అనే రీతిగా ఆయన మాట్లాడారు. స్త్రీని ఒక వస్తువుగా చూసేటువంటి సంస్కృతి, సాంప్రదాయం ఆ భక్తిహీనుల ఆలోచనల నుండి పుట్టే ఈ బహుభార్యత్వం అనేది పాత నిబంధనలో చాలా సందర్భాల్లో మనం చూస్తాం. కానీ దైవికమైన ఉద్దేశం ఏంటో మనం ఆలోచన చేసుకుని ఆ రీతిగా కొనసాగేటువంటి వారమై ఉండాలి. కాబట్టి ఈ మాటల ద్వారా దేవుడు మనతో మాట్లాడితే, మీతో మాట్లాడితే, దేవుడి దినాన్న మన ఎదుటికి తీసుకొచ్చిన విషయాలను బట్టి పేరు కంటే జీవితం ముఖ్యమని గ్రహిద్దాం.
దేవుడు ఏర్పాటు చేసిన వివాహ క్రమంలో కొనసాగుదాం. మూడవదిగా, మనం ఈ లోకంలో సంపాదించేటువంటి వాటికంటే దేవునితో సంబంధాన్ని ప్రాముఖ్యమైనదిగా ఎంచుదాం. గతించినటువంటి కాలంలో జీవించిన వారి నుండి మంచి పాఠాలు నేర్చుకునేటువంటి వారంగా ఉందాం. ఈ నాలుగు విషయాలు మన ఎదుట ఉంచుకొని భక్తిహీనమైన జీవితాన్ని విడిచిపెట్టి భక్తి కలిగి దేవునితో కొనసాగటానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, మా జీవితాల్లో ఒక హెచ్చరికగా కయీను వంశావళిని ఉంచారు. కయీను వంశావళి నడుచుకున్నట్టుగా మా జీవితాలు ఉండకుండా మేము ప్రవర్తించే ప్రవర్తనలో జాగ్రత్త కలిగి ఉండటానికి ఈ విషయాలు మా కొరకు రాయించి పెట్టారు. ఈ విషయాలు తెలుసుకున్న మేము మా జీవితాల ద్వారా నీతో సహవాసాన్ని, సంబంధాన్ని కలిగి నీ దయలో వర్ధిల్లే వారంగా, నీ దృష్టికి ప్రియులంగా, గనులంగా ఎంచబడే వారంగా, మీరు ఏర్పరిచిన క్రమాన్ని కాళ్ళ కింద తొక్కుపెట్టే మనసు కాకుండా అందులో సంతోషించేటువంటి వారంగా, మాకు ముందు జీవించినటువంటి వారు తప్పిపోయిన విధానాలను బట్టి పాఠాలు నేర్చుకునే వారంగా ఉండుటకు సహాయం చేయండి. ఈ మాటలు విని ఈ విధంగా నా జీవితం ఉండాలని ఎవరు భావిస్తున్నారో వారందరి జీవితాల్లో మీ కార్యం జరిగించమని, ఈ వాక్య ప్రయాణంలో మాకు తోడై ఉండి ఇంకా నూతనమైన సంగతులు నేర్చుకునే కృప ఇవ్వమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడై ఉండి భక్తిహీనులు నడిచిన మార్గంలో కాక భక్తి పరుల మార్గంలో కొనసాగునట్లు సహాయం చేయనుగాక. ఆమేన్.